హలో నమస్తే, welcome back to our channel Nihira collection అండి. ఈరోజు వచ్చేసి మంచి షిఫాన్ sarees తో మంచి క్వాలిటీ అండి, హెవీ క్వాలిటీతో ఉన్న sarees వచ్చేసాను. ప్రెజెంట్ ఇంతవరకు ఈ sarees అయితే ఎవరు కూడా ఆన్లైన్లో చూపించిన ఫస్ట్ టైం మన ఛానల్లో అయితే నేనైతే తీసుకొచ్చాను మీ ముందుకి. మంచి నెంబర్ 1 క్వాలిటీ అండి. ఇలా లైన్స్ వచ్చేసాయి, ఎక్సలెంట్గా ఉంది sarees అయితే, చాలా అంటే చాలా బాగుందండి. శారీ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంది, చాలా స్మూత్గా ఉందండి. కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి. ఇది వచ్చేసి పళ్ళు అండి. లైన్స్ అనేది చాలా బాగా మీకు దగ్గర నుంచి చూస్తాను, చాలా షైనింగ్లో ఉన్నాయి లైన్స్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. హెవీ క్వాలిటీ, ఇది వచ్చేసి అయితే హెవీ క్వాలిటీ అండి. ఓకే, హెవీ క్వాలిటీతో ఉన్న sarees అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుంది. అంత ఫ్లోరల్లో వచ్చేసింది. శారీ కట్టుకుంటే లుక్ అయితే అదిరిపోతుందండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి ఇలా మనకి బార్డర్ అయితే వచ్చేసింది. ఈ బార్డర్ కోసమే శారీ కొన్నట్టుగా ఉంది, అంత బాగుందండి శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది. ఆల్ ఓవర్ శారీ మనకి ఈ విధంగా డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ అయితే ఈ విధంగా వచ్చేస్తుందండి. ప్రైస్ మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. మన ఛానల్లో వచ్చేసి సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీరు ఒకసారి శారీ కన్ఫర్మ్ చేసుకొని వాట్సాప్ నెంబర్ టైటిల్లో ఉంటుంది, టైటిల్ నెంబర్ స్క్రీన్ షాట్ పెడితే మీకు వెంటనే రిప్లై అయితే వస్తుంది. మీ ఆర్డర్ ఈరోజు కన్ఫర్మ్ అయితే నెక్స్ట్ డేనే డిస్పాచ్ అయితే అవుతుందండి. ఓకే, మీకు డిస్పాచ్ అయ్యాక, మీకు శారీ రిసీవ్ అయ్యాక మీరు ఓపెనింగ్ వీడియో అనేది ఖచ్చితంగా తీయాలి. వీడియో అనేది కంటిన్యూగా తీస్తూనే ఉండాలి. అప్పుడు ఏదైనా డ్యామేజ్ వస్తే నేనైతే రిటర్న్ తీసుకుంటానండి. నా రిటర్న్ ఛార్జెస్ కూడా నేనే తీసుకుంటాను. ఓకే, నేనే వేస్తానండి. మీకు వచ్చాక శారీ రిసీవ్ అయితే ఓకే, ఎన్ని డ్యామేజ్ ఉంటే మాత్రమే తీసుకుంటాను. నాకు శారీ కలర్ ఆ విధంగా వచ్చింది, నేను ఒకటి అనుకున్నట్లే నేనైతే శారీ రిసీవ్ ఏమంటారు రిటర్న్ అనేది తీసుకోనండి. ఓకే, ఫస్ట్ కలర్ వచ్చేసి ఇదండి. అలాగే కలర్ కాంబినేషన్ ఇది పికాక్ బ్లూ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ అండి. మీకు ఎగ్జాక్ట్గా వీడియోలో ఏ కలర్ అయితే చూపిస్తున్నానో ఆ కలర్లో ఉంటుంది. క్లాత్ విషయంలో కానీ మీకు క్వాలిటీ విషయంలో కానీ ఎలాంటి ఉండదండి. 100% నేను గ్యారంటీ ఇస్తాను. నెక్స్ట్ వన్ మోర్ కలర్ అండి. వన్ మోర్ కలర్ వచ్చేసి మంచి మెరూన్ కలర్ అండి. Okay, maroon colour, maroon colour చూసారు కదా, మెరూన్ కలర్ అండి, చాలా బాగుంది. మెరూన్ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మెరూన్ కలర్ వచ్చేసి మనకి. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకు వచ్చేసి పళ్ళు పాటు ఈ విధంగా ఉంటుంది. సేమ్ అన్ని sarees కూడా సేమ్ ఉంటుందండి, ఎగ్జాక్ట్గా ఉంటుంది. ఓకే, ఎగ్జాక్ట్గా ఉంటుందండి, సేమ్ ఉంటుంది. శారీ లుక్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వన్ మోర్ కలర్ అండి. ఇందులో వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి navy blue colour, navy blue colour ఉంది. ఇందులో వచ్చేసి చూసారుగా లైన్స్ ఎంత చక్కగా ఉందో. మంచి చిన్న చిన్న ఫంక్షన్స్కి పార్టీస్ కట్టుకోవచ్చు అండి, చాలా బాగుంది. ఎందుకంటే సిఫాన్ sarees మన సిఫాన్ జార్జెట్ sarees రెగ్యులర్గా కడతాం. ఇలా ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు న్యూ trending sarees అండి. ఇలా వచ్చేసి చాలా బాగుంది శారీ వచ్చేసి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కూడా చాలా మంది ఇష్టపడతారు. ఓకే, బ్లాక్ కలర్ చాలా మంది కూడా ఇష్టపడతారు. అలాంటి వాళ్ళకి మంచి the best ప్రైస్లో అయితే ఉంది. ప్రైస్ చెప్పలే కదా, 749 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి హెవీ సిఫాన్ అండి. సిఫాన్లో కూడా మనకి 2000, 3000 అలా sarees కూడా ఉంటాయి. నెక్స్ట్ వన్ మోర్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఎక్సలెంట్గా ఉంది, మిస్ చేసుకోవద్దు. 749 free shipping. నచ్చితే కింద టైటిల్లో ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకే, నేను ప్రతి ఒక్క కామెంట్ చదువుతాను, మీకు రిప్లై అయితే ఇస్తాను. Thank you. First time నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thank you, bye bye.